యేసుక్రీస్తు కేవలం మనిషే, ఒక మెసెంజర్, ఒక ప్రవక్త, అంతకు మించి ఏమీ కాదు. ఆయన దేవుడు అవ్వే అవకాశమే లేదని బైబిల్లోని లేఖనాలే కొన్ని ఏరి కొంతమంది బోధించారు. ముస్లింలు, హైందవులు చాలా మంది యేసుక్రీస్తు దేవుడు కాదు అని వాదిస్తారు. క్రైస్తవుల్లోని కొన్ని శాఖలు కూడా యేసుక్రీస్తు దైవత్వాన్ని అంగీకరించరు. అయితే వీరి నోళ్ళన్నీ మూతపడే ఒక చారిత్రాత్మక ఆధారాన్ని ఈ పూట మీరు చూడబోతున్నారు. డిసెంబర్ నెల రెండు వేల ఆరవ సంవత్సరంలో ఉత్తర ఇజ్రాయెల్లోని మెగిద్దో ప్రాంతంలో మరి ఐఏఏ సంస్థ వారు పరిశోధనలు చేశారు. వారు పరిశోధిస్తూ ఉండగా మరి ఒక ప్రేయర్ హాల్, ఒక ప్రార్థనా గది బయటపడింది. ఈ ప్రార్థనా గది కూడా ఎప్పటిది అంటే క్రీస్తు శకం రెండు వందల ముప్పైవ సంవత్సరం కాలం నాటిది అని వారు తేల్చారు. అంటే యేసు ప్రభు జీవించిన కాలానికి చాలా దగ్గరగా ఉన్న సంవత్సరం. అందుకనే ఇది యేసు ప్రభుకు సంబంధించిన పురాతనమైన చారిత్రక ఆధారంగా వారు గుర్తించారు. ఈ రెండు వేల ముప్పయో సంవత్సరం అనేది ఎందుకు ప్రాముఖ్యమైందంటే అప్పటికి క్రైస్తవ్యం లీగల్ గా గుర్తించబడలేదు, ప్రభుత్వాల చేత ఆమోదించబడలేదు, హింసలు అనుభవిస్తా ఉన్నారు. ఆ హింసలు అనుభవిస్తున్న సమయంలో రహస్యమైన ప్రార్థనా గదులు ఏర్పాటు చేసుకుని అక్కడ కూడుకుని ఆరాధించేవాళ్ళు. సరే, అసలు విషయానికి వద్దాం. ఇంతకీ ఈ ప్రార్థనా గదిలో ఏమేమి కనిపించాయి? ఒక టేబుల్ అంటే ఒక బల్ల కనిపించింది, ఒక మొజాయిక్ కనిపించింది. మొజాయిక్ బయటపడింది. మొజాయిక్ అంటే ఏమిటి అంటే గాజు పెంకులు, రాళ్ళు, టైల్స్ లాగా సమకూర్చి ఒక కళారూపాన్ని నిర్మిస్తారు, ఒక చిత్రాన్ని నిర్మిస్తారు. దాన్నే మొజాయిక్ అంటారు. ఈ మొజాయిక్ లో ఏం కనిపించింది అంటే రెండు చేపలు కనిపించాయి. ఈ రెండు చేపలు చూడగానే వారికి అర్థమైంది యేసు ప్రభు చేసిన అద్భుత కార్యానికి సాదృశ్యం ఇది అని. ఐదు రొట్టెలు రెండు చేపల అద్భుతానికి. ఇంకా ఏమి కనిపించాయి అంటే గ్రీకు రాతలు బయటపడ్డాయి. ఈ గ్రీకు రాతలు ఏం చెప్పాయి? గ్రీక్ రాతలు తర్జుమా చేసినప్పుడు the God loving Acacius has offered this altar to the God Jesus Christ as a memorial. దేవుణ్ణి ప్రేమించే అకేటియస్ ఆ బల్లను యేసుక్రీస్తు దేవునికి స్మారక చిహ్నంగా అర్పించెను అని ఉంది. యేసుక్రీస్తును దేవునిగా మరి గుర్తించి మరి రాసినట్లుగా మనకి చారిత్రక ఆధారం నిరూపిస్తుంది. చూడండి, చాలా మంది ఏం చెప్తారంటే నైసియా కౌన్సిల్లో ఎప్పుడైతే క్రైస్తవ మతం అధికార మతంగా గుర్తించబడిందో కాన్స్టాంటినోపుల్ వల్ల, అప్పటి నుంచే ఆ నైసియా కౌన్సిల్లోనే యేసుక్రీస్తును దేవునిగా ఆమోదించటం, త్రిత్వము అనేది పురుడు పోసుకుందని వాదిస్తారు. అంతకుముందు మొదటి శతాబ్దం, రెండో శతాబ్దం భక్తులు ఎవరు యేసును దేవునిగా అంగీకరించలేదు అని చాలా మంది వాపోతారు. ఇప్పుడు ఈ ఇన్స్క్రిప్షన్, ఈ రాతలు వాళ్ళందరి నోళ్లు మూయిస్తున్నాయి. ఏమిటి అంటే, లేదు లేదు, నైసియా కౌన్సిల్ కంటే ముందే యేసు క్రీస్తు దేవునిగా గుర్తించబడ్డాడు, ఆరాధించబడ్డాడు. ఎస్, యేసు దేవుడు. Thank you for watching.